నన్ను గోవుమని చెప్పవే సీతమ్మ తల్లి, నన్ను గోవుమని చెప్పవే.
తలుపు చెక్క తెచ్చారా? ఇలాంటి పనులు చేస్తే కొడతాను. ఇలా ఇచ్చేయండి.
ఈ ఒక్కటే తీసావు నాన్న. పక్కింట్లో పెద్ద మంట వేశారు నాన్న, మన ఇంట్లోనూ వేద్దామని. పెదనాన్న, నాన్న మమ్మల్ని మంట వేయనింటలేదు చూడు పెదనాన్న.
ఫోన్లే సుబ్బరామయ్య, వాళ్ళ సరదా కాదండి ఎందుకు?
ఇది పెరటి తలుపు అన్నాయా?
అయితే ఇందిలే, పర్వాలేదు. రే తీసుకెళ్ళండి రా.
ఏమిటే ఇది?
జెండా కర్రండి. పక్క వీధి నుంచి కర్ర వేసుకొచ్చి మన ఇంటి ముందు జెండా వేద్దామని.
ముగ్గులు జెండా కర్రలు, బొంగరాలు, ఉరితాళ్లు, పురికొసలు వెయ్యరే. ఈ పక్కింటి వాళ్ళ ముగ్గులు చూడు ఎంత లక్షణంగా ఉన్నాయో. నీ ముగ్గులు టమాటా పళ్ళు, దోసకాయలు, చింతపండు, గోంగూర పచ్చడి, నీ బొంద మన్ను మశానమును. ఈసారి పండక్కి మీ నాన్ని ఓ లారీ ముగ్గు పంపిస్తామని చెప్తాను. ముగ్గు కొనలేకనే ఆస్తి నుగ్గు అయిపోతుంది.
మా నాన్నగారి దగ్గర బోల్డ్ అంత కట్నం తీసుకున్నారుగా, కొనండి. అయ్యో
జాగ్రత్త రామజానకిరా.
కులసైనా
రే రే రాలుడు.
ఎలా ఉన్నావు బాబాయ్?
నాకేమమ్మా.
ఏమ్మా జానకి, మన రాజా బాగా పొడిగిదిగాడే. మూడు నెలల క్రితం చూశాను, ఇంత ఎత్తులేడు.
అవును మాయ గారు, ఎదిగే వయసు కదూ.
రాజా మీ మరిదిలా ఉండడమ్మా, ఎవరన్నా చూస్తే కొడుకు అనుకుంటారు. లక్షణంగా ఉంటారు చక్కగాను. ఇదిగో మా పిల్లలు ఉన్నారు కోతుల్లో.
మరేనమ్మా, నా పిల్లలకి వాళ్ళ నాన్నగారి పోలికలే వచ్చాయి.
ఏమిటే నేను
ఆ మాట అనేమంటారా?
వద్దు, అక్కడితో ఆపే అన్నది చాలు. ముగ్గు డబ్బాల మొహం నువ్వును.
అత్తయ్య, పిల్లలకు తలంట్లు పోసారా?
ఇదిగో ఇప్పుడు పోస్తానమ్మా.
అమ్మో తలంటే
జానకి, రాజా లక్ష్మి పక్క పక్క నిలబడితే ఎంత ముచ్చటగా ఉన్నారో చూడు.
ఆ వయసు అలాంటిది బావగారు. లక్ష్మిని మావాడి పక్కన నిలబెట్టినా ముచ్చటగానే ఉంటుంది. ఇదమ్మా జరుగు చూడండి.
అయితే ఒక మంచి ముహూర్తం చూడు మామగారు. వాళ్ళిద్దరు పెళ్లి కూడా చేస్తే అక్కా చెల్లెలిద్దరు తోడుకోళ్ళు అవుతారు, ఒకే ఇంట్లో హాయిగా ఉంటారు.
ఏమే లక్ష్మి, రాజాబాబుని పెళ్లి చేసుకుంటావా?
నర్మయ్, పసిపిల్ల దానికి ఏం తెలుస్తుంది? ఎవరిని చేసుకోమంటే వాళ్ళు చేసుకుంటాను అంటుంది. ఏమన్నా నన్ను చేసుకుంటావా?
చీపురు కట్లా ఉన్నావు, నేను చేసుకోను పో.
నా తల్లే నా తల్లే, ఆ మాట నువ్వు అనగలిగావు, నేను అనలేకపోయానమ్మా.
ఆయాసం వస్తుంది, నేను ఇంకా ఆడలేను బాబు. నా పేరు రాసావే? నా ఇష్టం, నీ పేరు నేను రాయలేనా? చూసుకో. మీ ఇద్దరు ఆడుకుంటుమేనా? రండి మనందరం కలిసి ఆడుకుందాం. ఏం ఆట ఆడుకుందాం? మట్టితో చిన్న చిన్న ఇల్లు కట్టుకుందాం రండి.
ఇక్కడ ఏదో బొమ్మ ఉంది. బొమ్మ కాదు, దేవుడు. ఇక్కడ కూడా ఉంది. ఇల్లు కట్టడం వద్దు గాని దేవుణ్ణి పెళ్లి చేద్దామా? ఎలా చేస్తాం మరి, అన్ని మగబొమ్మలే. పోనీ పూజ చేద్దాం, త్వరగా పట్టండి.
ఆ విగ్రహాలు ఎక్కడే బాబు?
ఆ ఊర్లో మాకు మట్టిలో దొరికాయి.
విగ్రహాలు దొరికాయా? అవునండి, అక్కడే ఓ చెట్టు కింద పెట్టి అప్పుడే పూజలు కూడా ప్రారంభించేశారట.
ఏమిటి, మన సరిహద్దులో దొరికిన విగ్రహాలు వాళ్ళవంటున్నారా?
అవును ప్రెసిడెంట్ గారు.
పైపెచ్చు వాటి మీద హక్కు వాళ్ళకే ఉందంటున్నారు.
మన ఊళ్ళో దొరికిన విగ్రహాల మీద వాళ్ళ హక్కేమిటి? పదండి, తాడో పేడో తేల్చుకుందాం.
ఆవేశపడకండి బాబు గారు. విగ్రహాలకు ప్రతిష్ట ఎక్కడ జరిగితే అవి ఆ స్థలానికి చెందుతాయి కానీ దొరికిన ఊరికి చెందవు.
మీరు ఇలా మాట్లాడడం అన్యాయం బావగారు. నిధి నిక్షేపాలు ఎక్కడ దొరికితే అవి ఆ స్థలానికి చెందినట్టు అవుతాయా కావా? మా ఊళ్ళో దొరికిన విగ్రహాలను మేము చేజార్చుకుంటే మా ఊరికి అరిష్టం చుట్టుకుంటుంది.
బావగారు, ప్రాణప్రతిష్ఠ జరిగిన విగ్రహాల్ని కదిలించడం మహాపాపం. అటు చూడండి, పూజా పురస్కారాలు కూడా జరిగిపోతున్నాయి. ఇప్పుడు వాటిని ఇక్కడి నుంచి పెకలించి మీ ఊరికి తీసుకెళ్లడం పద్ధతి కాదు.
ఆడన బతిమాలేదంటే అయ్య గారు. రండి, వాటిని తీసుకుపోదండి.
ముందుకు వేశారా ఊరుకోం.
మా విగ్రహాలు మేము తీసుకుంటే మధ్యలో మీ అడ్డు ఏమిటాయా? తప్పకండి.
ఏదో చిలికి చిలికి గాలివాన అయ్యేట్టుగా ఉంది, వెళ్ళి ఆపండి.
పట్టుకోకండి.
ఏమండి, అక్కడ చావు కొట్టుకుంటున్నారు, పక్కన కూర్చుంటున్నారే, వెళ్ళండి.
మధ్యలో తలదూర్చానంటే నా తలపోతుంది, నీకే.
ఆగండి.
ఆ కత్తి వేటు పడింది ఓ వ్యక్తి మీద మాత్రమే కాదు, ఓ వంశం మీద. తన తండ్రిని హరి తండ్రి చంపాడన్న కసి చిన్ని రాజాలోను, తన తండ్రిని రాజా అన్న చంపాడన్న కోపం చిన్ని హరిలోనూ బలంగా నాటుకుపోయాయి. ఆ రెండు కుటుంబాల మధ్య సంబంధ బాంధవ్యాలు పూర్తిగా తెగిపోయాయి. రాజా అన్న రంగణ్ణి పోలీసులు ఖైదు చేశారు. కేసు నడిచింది, అతనికి శిక్ష పడింది. ఆ విగ్రహాలు మాకు చెందాలంటే మాకు చెందాలని రాఘవాపురం, రామాపురం ప్రజలు కోర్టుకెక్కారు. ఆ విగ్రహాలు రాఘవాపురం నేలలో బయటపడ్డాయి గనక అవి ఆ ఊరికే చెందాలని కోర్టు తీర్పునిచ్చింది. ఆ తీర్పుకి రామాపురం కుంగిపోగా రాఘవాపురం విజయగర్వంతో పొంగిపోతూ పండుగ జరుపుకుంటోంది.
ఇంత అవమానాన్ని బాధని భరిస్తూ మీరు ఈ ఊళ్ళో ఉండలేరనిపిస్తుంది బావగారు.
ఉండలేవు నిజం. అలాగని ఎక్కడికి వెళ్ళగలని చెప్పు.
ఆ నాకు భేషైన ఆలోచన తడుతుంది బావగారు.
ఏమిటి?
రేపో మర్నాడో మన పిల్లల్ని పట్టం పంపించి చదివించుకోవాలి కదా. వాళ్ళని ఇక్కడే వదిలేస్తే ఈ వానాకాలం చదువులు వాళ్ళకి బురద బుద్ధులు నేర్పుతాయి. అంచేత మీరు మన సుబ్బరామయ్య పిల్లల్ని అలాగే మానల్సుల్ని తీసుకుని పట్నం వెళ్ళి ఓ చిన్న ఇంట్లో చక్కటి కాపురం పెడితే అటు పిల్లలు చదువులు సాగుతాయి, ఇటు మీకు మనశ్శాంతిగానే ఉంటుంది.
అవునమ్మా, నేను విన్నానా మాట. సుబ్రహ్మయ్య గారి పిల్లల్ని నారాయణ గారి పిల్లల్ని తీసుకుని పెద్ద ఆయన పట్నం వెళ్ళిపోతాట. తాను అక్కడుండి వాళ్ళని చదివిస్తాట. నీకు తెలీదా విషయం? ఎలా తెలుస్తుంది? అల్లుడు జైల్లో పడ్డాడని తెలిసినా కూతుర్ని పలకరించడానికి కూడా రాలేదు ఆ గోవిందయ్య.
అంతలా గుండెలేని మనిషి కన్న తండ్రా, కసాయివాడు గాని.
ఇదిగో మీరందరూ కలిసి మా వదిన నేర్పిస్తున్నారు, ఇంకా అరటిపళ్ళు తింటూ కూర్చుంటారే. పొండకి నుంచి పొండే. ఏడవ కొదినా, నువ్వేడిస్తే నాకు ఏడుపు వస్తుంది. వాళ్ళందరూ వెళ్ళిపోని, నేను నీ దగ్గరే ఉంటాను వదినా. నేను నిన్ను వదిలి ఎక్కడికి వెళ్ళను.
రాజా,
ఏంటిది?
అయ్యారు, అమ్మవారి విగ్రహం దొరికింది.
మన పొలంలో అమ్మవారు వెలిసిందా?
అవును బావగారు, అలనాడు జనక మహారాజు పొలం దున్నుతూ ఉంటే ఏ విధంగా అయితే నాగల కొరకు తెలిసి సీతమ్మ అవతరించిందో సరిగ్గా అలాగే మన పొలంలో ఇంత సీతమ్మ విగ్రహం బయటపడింది. ఈ శుభవార్త తమకు చెప్పాలని పట్టం పరిగెత్తుకొచ్చాను.
ఇకనే వెంటనే ఆ విగ్రహాన్ని ప్రతిష్ఠించి నిత్య దీపారాధన, నిత్య నైవేద్యం ఏర్పాటు చేయించున్నారాయన.
ఆహా, అంతటితో ఊరుకుంటానా? సీతమ్మ వారి విగ్రహం మన ఊళ్ళో దొరికింది కనుక ఎప్పుడో తాతల కాలం నాడే సీతారామాలయం మన ఊళ్ళో ఉండేదని, అందువల్ల రాముల వారి విగ్రహం కూడా మనకే చెందాలని ఆ రాఘవాపురం మీద మళ్ళీ ఒక కేసు పెడతాను.
సీత విగ్రహం మాకే వచ్చి తీరాలి, ఖర్చు ఎంతైనా సరే. ఇది మా ఊరు పరువు ప్రతిష్టకు సంబంధించిన విషయం.
ఖర్చుల విషయం మీరు వదిలేయండి. సీత విగ్రహాన్ని మీకు అప్పగించే బాధ్యత నాది. ప్రస్తుతానికి ఖర్చులకు వెయ్యి ఇప్పిస్తే.
ఖర్చులకి మేము వెనకాడం లాయర్ గారు. ఇదిగో ఎన్ని కోట్లైనా తిరుగుతాం, ఎన్ని వేలైనా భరిస్తాం.
ఆ రామలక్ష్మణ ఆంజనేయ స్వామి విగ్రహాలు మాకే చెందాలి, మా ఊళ్ళో మేము ఘనంగా గుడి కట్టుకోవాలి, అదండి మా కోరిక.
ఆ విగ్రహాలు మీకు వచ్చేలా బల్లగుద్ది మరీ వాదించే పూచి నాది. ఆ విషయం మీరు మర్చిపోండి. వస్తాను.
అలాగే.
అదిగో వచ్చారు లాయర్ గారు.
అయ్యా లాయర్ గారు, ఇన్నేళ్లు మా దగ్గర చాలా పుచ్చుకున్నారు. ప్రస్తుతం ఈ కూల్ డ్రింక్ మిగిలింది, ఇది కూడా పుచ్చుకోండి.
Thank you.
అయ్యా, పద్నాలుగేళ్లు మమ్మల్ని ఇలా కోర్టు చుట్టూ తిప్పుతూనే ఉన్నారు. ఇంకా ఎంతకాలం పడుతుంది చెప్పండి?
కేసు బాగా కాంప్లికేటెడ్ కదండి, కాస్త టైం పడుతుంది. మరి ఈసారి మనం సరాసరి హైకోర్టుకే వెళ్తాం, ఊరుకుంటామా?
ఏం ఊరుకోవడం ఏమిటోనండి, కేసు ఇంకా కోర్టులో ఉండగానే మేము ఇక్కడ ముసలాళ్ళు అయిపోయాం, మా పిల్లలు అక్కడ పెద్దవాళ్ళు అయిపోయారు.
వదినా, వదినా,
ఏమిటి నాయనా హడావుడి?
ఆ ప్లేట్ ఇటు. కంగ్రాచులేషన్స్ వదినా.
అబ్బా వదలవయ్యా, చెయ్యి ఊడిపోయేలా ఉంది.
ఓ శుభార్త వదినా, నీకెంతో సంబరం కలిగించే మంచి వార్త తీసుకొచ్చాను.
ఏమిటయ్యా అది?
అన్నయ్య నువ్వు రేపే విడుదల చేస్తున్నారు వదినా. ఆయన మంచి ప్రవర్తన ఆఫీసర్లు మెచ్చుకుని ఏడాది శిక్ష తగ్గించారట. పట్నంలో ఆ వార్త తెలియగానే నీకు చెప్పడానికి ఆగమేఘాల మీద వచ్చేశాను. రేపు ప్రొద్దుటే మనం పట్నం వెళ్ళి అన్నయ్యని ఘనంగా ఆహ్వానించాలి వదినా.
Sentry one release.
అన్నయ్య
తమ్ముడు బాగున్నావట్రా?
రా అన్నయ్య,
ఇవన్నీ ఇక్కడెందుకు జానకి, ఇంటికి వెళ్ళా చూసుకోవచ్చుగా.
ఏమిటోనండి, నా చేదస్తో నాది.
తెరా బాగున్నావా? ఆ నారాయణ గోవిందయ్య ఏమంటున్నారు?
నీకు ఉత్తరాలు రాస్తూనే ఉన్నాను కదరంగా, ఇంకా ఆ కేసు కోర్టులోనే ఉంది.
సరే, నీ వచ్చాగా ఈ చూడు, ఆ దౌర్భాగ్యుల్ని ముప్పు తిప్పలు పెడతాను.
ఈ విషయాలన్నీ ఇక్కడెందుకండి, రండి.
రా అన్నయ్య.
తెరా, నీ చదువు ఎలా సాగుతుంది?
ఫైనల్ ఇయర్లోకి వచ్చానన్నయ్య. ఇప్పుడు మాకు సెలవులు. రేపే కాలేజ్ రీఓపెన్.